Sekarang, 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 ఏ మాత్రం అమ్ముతున్నావు అమ్ముతున్నావు ఇంత మున్నిటి మీద ట్యాక్స్ ఉండగా ఇప్పుడు పర్లేదు ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది

స్కూల్కి పోతున్నావా నీ పేరేంటి సార్గా ఉన్నావు ఏంటమ్మా నువ్వేనా షాపు ఏంటమ్మా ఏమేమి అమ్ముతావు అమ్మాయి ఈసారి దీపావళి కొంటున్నారా అందరూ ప్యాకేజ్ కొన్ని కొనుక్కొని కొన్ని అన్ని అక్కర్లా వాడాలి వాడాలి కదా నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తాయి థ్యాంక్ యూ అమ్మా గుడ్ ఓకే అమ్మా హాయ్ రామ్మా రా सी ओके अम्मा थैंक यू अम्मा बार नमस्कार